Hi, welcome to Kiran TV. This is Pavan. ఈ రోజు డబుల్ హెడర్ మ్యాచ్ లోపల ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ మ్యాచ్ వచ్చి మనకి Punjab Super Kings as well Rajasthan Royals, వీళ్ళిద్దరి మధ్యలో మొత్తం 28 మ్యాచెస్ జరిగినాయి. First 16 matches Rajasthan Royals win అయింది. Next 12 matches Punjab Super Kings win అయింది. అయితే ఇప్పుడు పంజాబ్ సూపర్ కింగ్స్ అంత ఫామ్లో ఉన్నారా అని అంటే ఎస్, డెఫినెట్గా ఫామ్లో ఉన్నారనే చెప్పాలి. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ గురించి మాట్లాడాలి. అలాగే హర్షదీప్ సింగ్, ప్రియాంష్ ఆర్య ఓపెనర్, తను ఎక్సలెంట్ బ్యాటింగ్ చేస్తున్నాడు. అలాగే మీకు ఇక్కడ యుజ్వేంద్ర చాహల్ బౌలింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మొన్న కూడా 3 వికెట్స్ తను తీసుకోవడం అనేది చూసాం. సో మహారాజా స్టేడియంలో పిచ్ ఎలా ఉండబోతుంది? పంజాబ్లో ఉంది మహారాజా స్టేడియం, అక్కడే జరగబోతుంది సెకండ్ మ్యాచ్. సో ఈరోజు జరిగే మ్యాచ్ లోపల మెయిన్గా పిచ్ రిపోర్ట్ గురించి మనం పరిశీలిస్తే ఇందాక ఫస్ట్ మ్యాచ్ లోపల మనకి అంతగా బౌన్సీ పిచ్ కాదు, అది స్పిన్నర్లకు ఉపయోగపడే పిచ్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇది మాత్రం కంప్లీట్గా బౌన్సీ పిచ్, 200+ రన్స్ కూడా అవుతాయి. కానీ దీనిలో కూడా 200+ రన్స్ అవుతాయి కాబట్టి చేజింగ్ అయినా సరే ఆర్ ఓపెనింగ్ ఫీల్డింగ్ తీసుకున్నా సరే ఇద్దరికి సమానమైన అవకాశాలు ఉంటాయి. Because అంతగా కూడా మనం ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాం. Because ఎందుకంటే బ్యాటింగ్కి ఎంత ఛాన్స్ ఉందో బాల్ ఎక్కువ బౌన్స్ అయితే డెఫినెట్గా క్యాచ్లు వెళ్ళే అవకాశం కూడా అలాగే ఉంటుంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ కూడా అంటున్నారు, పిచ్ క్యూరేటర్స్ కూడా చెప్తున్నారు. సో ఇక్కడ టాప్ ప్లేయర్స్లో మనం చూసుకుంటే ప్రభ్ సిమ్రన్ ఎస్ టాప్ పొజిషన్లో ఉన్నాడనే చెప్పాలి. ప్రభ్ సిమ్రన్ పంజాబ్కి సంబంధించి చాలా మంచి టాలెంటెడ్ గై. అలాగే హర్షదీప్ సింగ్ చూస్తే ఇక్కడ చూడండి 15 వికెట్స్ లాస్ట్ 10 మ్యాచెస్లో, ఇందాకే మనం అనుకున్నాము పంజాబ్ సూపర్ కింగ్స్ లోపల. అలాగే Shashank Singh, so 42 average and 252 runs లోపల మంచి పొజిషన్లో ఉన్నాడు. హర్ప్రీత్ బ్రార్ కూడా 7 మ్యాచెస్ లోపల 3 వికెట్స్ తీసుకున్నాడు. ఇక రాజస్థాన్ రాయల్స్లో ఇప్పుడు రియాన్ పరాగ్ ప్లేస్లో సంజు శాంసన్ మళ్ళీ వచ్చేసాడు. బీసీసీఐ చాలా క్లియర్ సర్టిఫికేట్ ఇచ్చేసింది కాబట్టి అగైన్ హీజ్ లీడింగ్, అంటే తనే కెప్టెన్, రియాన్ పరాగ్ కాదు ఈ మ్యాచ్ నుండి. సో ఈ మ్యాచ్ లోపల రాజస్థాన్ రాయల్స్ చూసుకుంటే చూడండి, సంజు శాంసన్ కెప్టెన్ బాధ్యతలు ఆడించడం ఒకటే కాదు, తను కూడా డెఫినెట్గా ఆడాలి. He should prove himself. అంటే ప్లేయర్గా కూడా అంతగా సక్సెస్ కాలేకపోతున్నాడు. జోఫ్రా ఆర్చర్ బౌలర్గా మాత్రం తనకి 90% మార్క్స్ ఇవ్వచ్చు, because he's doing his best. అలాగే అశోక్ శర్మ, తుషార్ దేశపాండే, శుభం దూబే అయితే నాకు అతని గేమ్ అయితే ఆడిన మ్యాచెస్ లోపల నాకైతే ఏం కనిపించలేదు. Because Rajasthan Royals ఆడిన 3 మ్యాచెస్లో ఓన్లీ 1 could win. ఇప్పుడు 4th match Punjab మీద మంచి రికార్డు ఉంది కాబట్టి 16 మ్యాచ్లు గెలవగలిగింది కాబట్టి మేబీ this time కనుక విన్ అయితే బాజీలో ఉండే అవకాశం ఉంది. యశస్వి జైస్వాల్ గురించి పర్టికులర్గా మాట్లాడాలి, because Yashasvi Jaiswal మీద చాలా హోప్స్ ఉన్నాయి. తనకి ఇండియన్ ఓన్లీ IPLలోనే కాదు ఇండియన్ ప్లే కూడా ఆడాలి కాబట్టి ఈసారి నుండైనా ఏదో వస్తున్నాడు యాజ్ it ఈస్గా.
యశస్వి జైస్వాల్ ఏదో వస్తున్నా అంటే వస్తున్నాను, లేకపోతే లేదు. ఎదుటి వాళ్ళు అంటే బౌలర్స్ మొహం చూడటం, లేకపోతే అవతల ఉన్న అపోజిట్ ప్లేయర్ మొహం చూడటం, ఏదో బ్యాట్ 2-3 సార్లు అంటాం, లేకపోతే గాల్లోకి లేపి క్యాచ్లు ఇవ్వటం. కానీ యశస్వి జైస్వాల్ డెఫినెట్గా తను తను ప్రూవ్ చేసుకోవాలి. అండ్ ఇండియన్ టీంలో కూడా ఇప్పుడు సీనియర్స్ వెళ్ళిపోతున్న నేపథ్యంలో యశస్వి జైస్వాల్ కానీ, రింకు సింగ్ కానీ, యువ బ్యాటర్లు రియాన్ పరాగ్ కానీ వీళ్ళంతా చాలా కీలకం అవుతున్న దశలో IPLని వాళ్ళు ఒక సీక్వెన్స్గా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అయితే రాజస్థాన్ రాయల్స్ అండ్ పంజాబ్ సూపర్ కింగ్స్లో ప్రిడిక్షన్ చెప్పమంటే నేనైతే పంజాబ్ సూపర్ కింగ్స్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తాను. Because అక్కడ ఉన్నది శ్రేయస్ అయ్యర్ ఎంత మంచి ఫామ్లో ఉన్నాడో చూసుకోవచ్చు మనం. So this is my prediction.